मन वीणा के तार बोले, मन वीणा के तार बोले, उड़ जा उड़ जा आज प्यारे, तुझको सितारे करते इशारे, मन वीणा के तार बोले।
बोले बोले बोले।
ఓం శాంతి. అవ్యక్త చింతన ఫిబ్రవరి 11వ తేదీ 2024 ఆదివారం రోజు జరిగిన అవ్యక్త మురళి యొక్క చింతన ఇప్పుడు మనం చేస్తున్నాము. ఈ మురళి యొక్క హెడ్డింగు తండ్రితో, సేవతో, పరివారంతో ప్రేమ ఉంచుకుంటే శ్రమ నుండి విడుదలవుతారు. ఈ మురళి రివైజ్ డేటు 24 ఫిబ్రవరి 1998. ఈ మురళిలో బాబా శివరాత్రి అనగా శివ జయంతి యొక్క విశేషతను, మహత్వాన్ని మనకి తెలియచేశారు. వింగ్స్ ద్వారా సేవ చేసే పద్ధతిని, విధానాన్ని బాప్దాదా అభినందించారు. దేశం వారు కావచ్చు, విదేశం వారు కావచ్చు, ఈ సేవా విధానము ద్వారా సేవను చాలా ముందుకు తీసుకువెళ్తున్నారని బాప్దాదా చెప్పారు. బాప్దాదా పుణ్యఖాతా గురించి మురళిలో వినిపిస్తూ మూడు రకాలైన ఖాతాలను పిల్లలైన మనందరికీ తెలియచేశారు. ఒకటి ప్రారబ్ధం యొక్క ఖాతా, రెండవది ఆశీర్వాదాల ఖాతా, మూడు సేవా ఖాతా అనగా పుణ్యఖాతా. ఈ మూడు ఖాతాలను సంయుక్తంగా బాప్దాదా పుణ్యఖాతాగా అభివర్ణించారు. నిన్నటి భాగాలలో మనం ప్రారబ్ధం యొక్క ఖాతా గురించి ఆత్మిక చింతన చేశాము. అదేవిధంగా ఆశీర్వాదాల ఖాతా గురించి కూడా చింతన చేశాము. ఈ రోజుటి భాగంలో మరిన్ని అమూల్య మహావాక్యాల యొక్క చింతన చేద్దాము.
బాప్దాదా చెప్పినట్లుగా మనం ఈ మూడు ఖాతాలను కూడా ఎంతగా జమ చేసుకున్నామన్నది ఎవరికి వాళ్ళు చింతన చెయ్యాలి. ప్రతిరోజు పురుషార్థం ద్వారా ఆది నుండి ఇప్పటి వరకు బ్రాహ్మణ జీవితంలో మనం చేసిన పురుషార్థం ద్వారా ఎంతటి ప్రారబ్ధ ఖాతా అనేది నిండి ఉంది అనేది మనం ఒకసారి పరిశీలించుకోవాలి. అదేవిధంగా నేను సంతుష్టంగా ఉంటూ నా తోటి వారిని, బ్రాహ్మణ పరివారం అందరినీ ఎంతగా సంతుష్టంగా ఉంచుతున్నాను అనేది చెక్ చేసుకోవాలి. మరి బాబా చెప్పినట్లుగా నేను ఎంతవరకు యథార్థంగా యోగయుక్త యుక్తియుక్త సేవను చేస్తున్నాను? బాబా చెప్పినట్లుగా బాబా స్మృతిలో ఉంటూ ఇతరులకు కూడా బాబా స్మృతి కలిగించే విధంగా నా సంకల్పాలు ఉంటున్నాయా, నా మాటలు ఉంటున్నాయా, నా కర్మలు ఉంటున్నాయా అనేది మనకి మనం ప్రశ్నించుకోవాలి. మెజారిటీ పురుషార్థులందరూ కూడా ఎలా ఆలోచిస్తామంటే, మనం క్లాస్ వింటున్నప్పుడు చాలా ఉమంగ ఉత్సాహాలతో ఉంటాము, వింటాము మరియు శ్రేష్ఠ ప్రేరణను పొందుతాము. కానీ ఆ ఉత్సాహ ఉల్లాసాలు అనేటటువంటివి ఎప్పుడైతే కర్మక్షేత్రంలోకి వస్తామో అప్పుడు వాటి శాతం అనేది తగ్గటం గమనిస్తాం. కాబట్టి ఇలా ఉమంగ ఉత్సాహాలు తగ్గకుండా ఉండాలి, మన పుణ్యఖాతా నిరంతరం జమ అవుతూ సంపూర్ణతను పొందాలి అంటే మనం గమనం ఉంచుకోవాల్సి ఉంటుంది. అందుకే బాప్దాదా చెప్తూ ఉంటారు, అమృతవేళ శ్రేష్ఠ లక్ష్యాన్ని తీసుకోండి, దృఢ సంకల్పం చెయ్యండి అని అంటారు. ఎవరి వ్యక్తిగత పురుషార్థానికి అనుసారంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ బలహీనతల అనుసారంగా వాళ్లకు పురుషార్థ జీవితంలో ఈ మార్గంలో వచ్చే విఘ్నాలు ఆధారంగా మనకి మనం ఎంతగా ముందుకు వెళ్తున్నాము, ఏ విధంగా మనం పురుషార్థాన్ని చేస్తున్నామన్నది చెక్ చేసుకుని వాటికి తగ్గట్టుగా మరింత శ్రేష్ఠ ప్రేరణను పొంది ముందుకు వెళ్ళే విధంగా మనం ఉండాలి. అందుకు ఉదాహరణగా పితాశ్రీ బ్రహ్మబాబా ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు కర్మేంద్రియాల కచేరీ నిర్వహించేవారని మనందరికీ తెలుసు. మరి ఆదిదేవుడైన బ్రహ్మబాబాను అనుసరించి ఫాలో ఫాదర్ చేసి మనము కూడా కర్మేంద్రియాలు, స్థూల కర్మేంద్రియాలు కావచ్చు, సూక్ష్మ కర్మేంద్రియాలైన మనసు, బుద్ధి, సంస్కారాల మీద కచేరీ అనేది జరుపుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం సేవా ఖాతా ద్వారా పుణ్యఖాతాను ఎంత జమ చేసుకుంటున్నాం?
యథార్థమైన సేవ అంటే ఏంటి? బాబా చెప్పినట్లుగా మనం రోజంతటిలో కూడా సేవ అనే పదం ద్వారా ఏమి చేస్తున్నామో దాని వెనుక మన అంతరాత్మలో శుద్ధ సంకల్పం అనేది ఉండాలి, నిస్వార్థ భావం అనేది ఉండాలి, అలాగే బాబా మీద అకుంఠిత ప్రేమ అనేది ఉండాలి. ఇక్కడ చేస్తున్న సేవ ఏమిటి, ఎంత పెద్దది, ఏ విధానం అనేది ప్రస్తావన లేదు. కానీ ఎంతటి దయాభావన పెట్టుకుని సేవ చేస్తున్నాం, ఎంతటి శుద్ధమైన హృదయం ఉంచుకుని సేవ చేస్తున్నామన్నది చాలా చాలా ముఖ్యం. అందుకనే బాబా ఎప్పుడూ చెప్తూ ఉంటారు, సచ్చే దిల్ పర్ సాహెబ్ రాజీ. మనం పురుషార్థ మార్గంలో ముందుగా చేయవలసిన అత్యంత ముఖ్యమైన అంశం ఏంటి అంటే మన హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవాలి. హృదయంలో ఆత్మారాముడైన బాబాని నిలుపుకోవాలి. అందుకే కదా బాబాను దిలారాం, హృదయాభిరాముడు అని అంటాము. కాబట్టి హృదయాభిరాముడైన బాబా ఎప్పుడైతే మన హృదయంలో ఉంటారో అప్పుడు బాబాయే సేవ చేయిస్తారు మన ద్వారా. మనం కేవలం ఒక ఉపకరణగా ఉంటాం. మనం నిరంతరం చింతన చేసుకోవాలి, నేను చేస్తున్న సేవలో నా మరియు నాది అనేది ఏమైనా వస్తుందా? ఇది చెప్తున్నంత సహజమేమీ కాదు. ఎందుకంటే లోపల మనసులో ఎక్కడో ఒక చోట ఓహో నా సేవ చాలా బాగా నడుస్తుంది, అనేకులు ప్రేరణ పొందుతున్నారు, అనేకులు సంతోషపడుతున్నారు, మనకు తెలియకుండానే ఇటువంటి సంకల్పాలు అనేటటువంటిది మనసులో ఏ మూలనైనా వస్తున్నాయా? ఈ సందర్భంగా మనం చూడండి, లౌకికంలో కూడా భక్తి మార్గంలో ఉండే సన్యాసులు, మునులు, ఋషులు వైరాగ్యం అనుసారంగా ఎంతగా దృఢంగా ఉంటారో అదేవిధంగా మనం ఈ సేవా మార్గంలో అంత న్యారగా ఉండాలి. ఏదైనా సేవ చేశాము అంటే బస్ ఆ సేవ చేసేసి ఇంకా అక్కడి నుంచి అతీతంగా అయిపోవాలి. అంటే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని కాదు, స్థూలంగా మనసును ఆ సేవ నుండి అతీతం చేసి బాబా యందు లగ్నం చేయాలి. ఎందుకు? మనం చేసేది మనసు ద్వారా చేయాలి కాబట్టి, హృదయం ద్వారా చేయాలి కాబట్టి ఇక్కడ స్థూలమైన శరీరం యొక్క విధి విధానాలు అనేది ప్రస్తావన లేదు.
అంటే బాబా అనేక సార్లు మనకి యుక్తియుక్తమైన యోగయుక్తమైన సేవా విధానాల గురించి తెలియచేస్తూ ఉంటారు. అది సాకారవాణి కావచ్చు, అవ్యక్తవాణిలు కావచ్చు. అంతేకాకుండా మన ఆదిరత్నాలైన దాదీజీలు అలాగే దాదాలు వాళ్ళ వాళ్ళ క్లాసెస్లో కూడా సమయం అనుసారంగా, సందర్భం అనుసారంగా సేవ ఎలా చేయాలి అనేది ఒక శ్రేష్ఠ విధి విధానాలు కూడా ఏర్పాటు చేశారు. అందువలన మనం ఈ ఈశ్వరీయ జీవితంలో, బ్రాహ్మణ జీవితంలో మనం సేవ చేయాలి అనుకున్నప్పుడు అనేక అంశాలను దృష్టిలో పెట్టుకుని సేవ చేయాలి. ఎందుకు అంటే ఇది ఈశ్వరుడి సేవ. మనం చేసే సంకల్పం ద్వారా కావచ్చు, మాటల ద్వారా కావచ్చు, లేదా కర్మల ద్వారా కావచ్చు, సేవ చేస్తున్నప్పుడు మనం ఒకటే ఒక లక్ష్యం పెట్టుకోవాలి, బాబా పేరు ప్రసిద్ధమవ్వాలి, బాబా ప్రత్యక్షం అవ్వాలి. ఎందుకంటే మనం రుణం ఉన్నాం, బాబా మనల్ని చాలా ప్రఖ్యాతం చేస్తున్నారు, బాబా మనల్ని ఈ విశ్వం ముందు చాలా ప్రత్యక్షం చేస్తున్నారు. ప్రత్యక్షం చేయడమే కాదు, ప్రత్యక్ష దేవతలుగా కూడా తయారు చేస్తున్నారు. మరి ఇంతటి నిరాకార, నిర్వికారి, నిరహంకార తండ్రి యొక్క సేవను కూడా మనం రిటర్న్గా అంతే స్నేహంతో, అంతే ప్రీతితో దృష్టి పెట్టుకుని, గమనం ఉంచుకుని చాలా జాగ్రత్తగా మనం సేవ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు చూడండి, బాబా చెప్పినట్లుగా ఏదైనా మందిరానికి వెళ్ళినప్పుడు మీరు సాధారణ దుస్తులతోనే, సాధారణ డ్రెస్ వేసుకునే మీరు వెళ్ళవచ్చు. అక్కడ ఉన్న వాళ్ళకి ఈశ్వరీయ సందేశం ఇవ్వవచ్చని బాబా చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ జ్ఞానం గురించి ప్రశ్నలు వస్తూ ఉంటాయో అక్కడ వాదన చేయకూడదు. సాకార మురళీల్లో చాలాసార్లు బాబా ఈ ప్రస్తావన చెప్పారు, మీరు ఎటువంటి వాద వివాదాలకు వెళ్ళరాదు. ఎందుకు అంటే దీన్ని మనం వాదించి నిరూపించవలసిన అవసరం లేదు. ఎందుకు? ఇది సత్యమైన జ్ఞానం. ఒకవేళ వితండంగా వాదించే వారి ముందు మనం అతిగా వాదిస్తున్నాం అనుకోండి, అదేవిధంగా మనం జ్ఞానాన్ని అగౌరవపరిచినట్లే అవుతుంది. ఎందుకంటే ఎదుటి వ్యక్తి నాడిని మనం గ్రహించినట్లయితే వాళ్ళు తెలుసుకుందాము అనే విధానంతో ప్రశ్న వేస్తే మనం బాబా స్మృతిలో సభ్యతగా ఎన్నైనా చెప్పవచ్చు, వాళ్ళకి అర్థం చేయించవచ్చు. కానీ ఎదుటివారి లక్ష్యము వీళ్ళని ఏదో విధంగా అవమానపరచాలి అని అనుకుని ప్రశ్నిస్తున్నప్పుడు అక్కడ మనం మౌనంగా ఉండటం చాలా ఉత్తమం.
ఎందుకంటే బాబా చెప్తారు చూడండి, ఎప్పుడైనా ఒక పెద్ద జిజ్ఞాసులు ఎవరైనా వస్తే నేనే ప్రవేశించి వారికి జ్ఞానాన్ని అందిస్తాను అని అంటారు. కనుక మనం ఎప్పుడైతే ఈ యుక్తియుక్తమైన సేవ చేస్తామో అప్పుడు మనకి ఖాతా అనేది, సేవా ఖాతా అనేది, పుణ్య ఖాతా అనేది జమ అవుతుంది. ఇక్కడ ఈ బ్రాహ్మణ జీవితంలో సేవ చేయటం అనేది స్థూలమైన దానికి ఎక్కువ ప్రాముఖ్యత అనేది లేదు. మన యొక్క సంకల్పాలని శుద్ధం చేసుకోవాలి ముందు. మనలో పవిత్రత యొక్క రాయల్టీ ఉన్నప్పుడు, మనలో ఆ దివ్య గుణాలు అనేటటువంటివి ఉన్నప్పుడు మన ద్వారా తప్పకుండా సేవ జరుగుతూనే ఉంటుంది. కనుక ముందు మనం చేసుకోవాల్సింది మనకి మనం సూక్ష్మ సేవ చేసుకోవాలి. మన యొక్క ఆత్మను తీర్చిదిద్దుకోవాలి. మన పెద్దవాళ్ళందరూ క్లాస్ చెప్తున్నప్పుడు బాప్దాదా కూడా చెప్తారు ఈ పాయింట్. గులాబీని ఎవరైనా గులాబీ పిలుస్తుందా, ఇక్కడ సువాసన వస్తుంది రండి అని, ఆటోమేటిక్గా అందరూ ఆ ఆత్మిక ఆ గులాబీ యొక్క సుగంధాన్ని ఆస్వాదిస్తారు. అలా ఎప్పుడైతే ప్రతిరోజు యోగంలో, అమృతవేళ యోగంలో కావచ్చు, సాయంకాలం సంధ్యాయోగంలో కావచ్చు, మనం ఏకాగ్రతతో బాబాని కొంత సమయం పాటు ప్రీతిగా, ప్రేమగా, లగన్తో స్మృతి చేస్తున్నాం అనుకోండి, ఆత్మ శుద్ధమవుతుంది. గత ఎపిసోడ్స్లో కూడా మనం విన్నాం, సేవా నెంబర్ అనేది ఏ విధంగా వస్తుందని చెప్పారు బాబా. ఎలా వస్తుంది సేవా నెంబర్ అనేది ఎలా తయారవుతుంది? స్వచ్ఛత, హృదయం యొక్క స్వచ్ఛత ద్వారా, ఆంతరంగిక స్వచ్ఛత ద్వారా నెంబర్ తయారవుతుంది. స్థూలమైన ఆడంబరాల ద్వారా కాదు అని బాబా చెప్పారు. అందువల్ల మనకి మన ఈ ఈశ్వరీయ విద్యార్థి జీవితంలో మనం రాసే పరీక్షలకు, చదివిన చదువు ద్వారా వచ్చే పరీక్షలకు ఏదైతే సమాధాన పత్రాలు రాస్తామో వాటికి మార్కులు వేసే సందర్భంలో ముఖ్యంగా మనకి ఎక్కువ మార్కులు తెచ్చిపెట్టేది ఏంటి అంటే ఈ స్వచ్ఛమైన హృదయమే, ఆంతరంగిక స్వచ్ఛత, పవిత్రత మాత్రమే. లౌకికంలో కూడా చూడండి, కొన్ని పరీక్షా విధానాలలో ఒక సబ్జెక్టు కంపల్సరీగా పాస్ అవ్వాలి, అందులో ఎక్కువగా మార్కులు వస్తే ర్యాంక్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
అదేవిధంగా ఈ ఈశ్వరీయ విద్యార్థి జీవితంలో సేవ చెయ్యాలి. బ్రాహ్మణుల యొక్క పనే ఈశ్వరీయ సేవ చేయటము అంటారు బాబా. కానీ ఆ సేవ చేయడానికి ముందు మనం ఏం తయారు చేసుకోవాలంటే మన మనసు యొక్క స్వచ్ఛత, మన హృదయం యొక్క శుద్ధత. బాబాను రాజీ చేసుకోవాలి, స్వయాన్ని స్వయం రాజీ చేసుకోవాలి. అందువలన మనం ఎంతగా మన మనసుని స్వచ్ఛంగా చేసుకుంటామో, స్వచ్ఛంగా చేసుకోవాలంటే శుద్ధ సంకల్పాలు చేసుకుంటూ ఉండాలి. బాబా మీద ఎడతెగనటువంటి ప్రేమ ఉండాలి. మేరా బాబా, మీఠా బాబా, ప్యారా బాబా, శుక్రియా బాబా అని అంటూ ఉండాలి. కనుక బాబా మీద సంలగ్నత, యోగం మీద సంలగ్నత రావాలి అంటే దీనికి సహజ విధానం ప్రేమ. ఈ ప్రేమ అనేది రాయిని కూడా నీరుగా చేస్తుంది అని బాప్దాదా చెప్తారు. అసలు బాబా ప్రేమ ఉంది కాబట్టి ముళ్ళలాంటి వనాల్ని పుష్పాలుగా తయారు చేసే సేవ చేస్తున్నారు, శ్రమ చేస్తున్నారు బాబా. మనం చిన్న చిన్న వాటికే విసుగు చెంది, విరక్తి చెంది ఆ పని చేయడాన్ని ఆపేస్తాం. కానీ మనం సృష్టి చక్రాన్ని గమనించినట్లయితే ఒకప్పుడు దేవతలుగా ఉండే మనం నేడు ఈ విధంగా కలియుగంలో పూర్తిగా తమోప్రధానంగా అయిపోయి అవగుణాలతో పూర్తిగా సృష్టిని దిగజార్చిన క్షణంలో బాబా మన మీద ఎంతో ప్రేమ ఉంచుకుని మనందరినీ మరలా దేవతలుగా తయారు చేయడానికి ఇక్కడికి వచ్చారు. మరి అది బాబా ప్రేమ ఉండబట్టే కదా మనల్ని అందరినీ ఆ విధంగా తయారు చేయడానికి ఈ సృష్టిలో అవతరించారు. అంతేకాకుండా ఈ యుక్తియుక్తమైన సేవ ఏంటి అంటే, కొత్తగా జ్ఞానంలోకి వచ్చిన వాళ్ళు ఏంటి అంటే ప్రాథమిక దశలో ఉమంగ ఉత్సాహాల ద్వారా ఏం చేస్తారంటే ఎక్కడ పడితే అక్కడ బాబా సేవ, బాబా సేవ అనుకుని రకరకాలుగా సేవ చేసేందుకు తయారీ అయి ఉంటారన్నమాట. ఈ క్రమంలో జ్ఞానం లేని వాళ్ళకి కూడా, అంటే బాబా పరిచయం పొందని వాళ్ళని కూడా సోదర సోదరి అని సంబోధిస్తూ ఉంటారు. ఇది అంత సమంజసం కాదు. ఎందుకంటే మన బ్రాహ్మణ పరివారంలో సెంటర్లో కావచ్చు, లేకపోతే పరస్పరం బ్రాహ్మణాత్మలు బాబా పిల్లలు ఒకరికొకరు కలిసినప్పుడు మన ఆత్మిక స్థితిలో ఉంటూ ఆత్మిక భావంతో అక్కయ్య అన్నయ్య అని అనవచ్చు. కానీ కొత్త పరివారంతో అంటే బయట పరివారంతో లౌకికం వాళ్ళతో ఈ విధంగా సంబోధించటం నియమం కాదు.
బాబా ఎక్కడా చెప్పలేదు ఆ విధంగా మాట్లాడాలి అని. అందువల్ల ఏంటంటే దీని మీద చాలా గమనం ఉంచుకోవాలి. మనకి బాబా చెప్పే ఈ చదువు ఎవరికి? శరీరానికా ఆత్మకా? ఆత్మకే కదా. బాబా ఆత్మలకే కదా చదివిస్తున్నాను అంటారు. కాబట్టి ఈ ఆత్మక జ్ఞానాన్ని మనం ముందు లోపల అందుకునే బాబా ఏమంటారంటే అంతర్ముఖి సదాసుఖి అంటారు. మనం చెయ్యాల్సిందంతా హృదయంలో ఆత్మలో చేసుకోవాలి. బాహ్యపరంగా ఈ పిలవడాలు ఈ వీటి ద్వారా స్థితి అనేది తయారవ్వదు. మనం ప్రతి ఒక్కరిని కూడా దృష్టి ద్వారా ఆత్మగా చూడొచ్చు, అందరినీ సోదరభావంతో చూడొచ్చు. ఇంకొంతమంది కుటుంబంలో కూడా కొత్తగా జ్ఞానంకి వచ్చిన సందర్భంలో తల్లిదండ్రులను కూడా సోదరి సోదరులుగా భావిస్తూ మాట్లాడటం, ఈ విధంగా అసలు చేయకూడదు మాట. దీని ద్వారా ఏమవుతుంది? డిస్సర్వీస్ అనేది జరుగుతుంది. మరి చూడండి, ఆదిలో ఎవరైతే ఆ యజ్ఞ ప్రారంభంలో బట్టి తయారవ్వాల్సి ఉంది కాబట్టి అందరూ పరుగు పరుగున వచ్చేశారు అని బాప్దాదా చెప్తారు కదా, సింధు కరాచీ పాకిస్తాన్ హైదరాబాదులో. అప్పుడు చూడండి చక్కగా వాళ్ళు ఎంతటి ఆత్మిక దృఢతత్వంతో ఉన్నారు తప్ప డిస్సర్వీస్ చేయలేదు వాళ్ళు ఎవరు కూడా. మీరు యజ్ఞ చరిత్ర చూడండి, అందరూ కూడా బాబాపై ప్రేమతో ఏమి కావాలో అది పొందాను ఇక చాలు అనే ఒక పాట పాడారు తప్ప ఎక్కడా డిస్సర్వీస్ చేయలేదు. అంటే ఆ లౌకిక మనుషులు కూడా వీళ్ళు భగవంతుడికి అర్పితం అయిపోతున్నారు అన్న భావనతోనే వాళ్ళు భయపడ్డారు. జీవితాల్ని వీళ్ళు త్యాగం చేసి వెళ్ళిపోతున్నారు అన్న భావన వచ్చింది తప్ప వేరే విధంగా డిస్సర్వీస్ జరిగే విధంగా ఎక్కడా జరగలేదు. అందువల్ల ఎవరైతే ఈ ఈశ్వరీయ విద్యార్థి జీవితంలోకి కొత్తగా వచ్చారో వాళ్ళు గమనం పెట్టుకోవాలి. ఇంకా అవసరమైతే ఏదైనా ఉంటే నిమిత్త ఆత్మలో టీచర్ అక్కయ్యలకి సంప్రదించి మాట్లాడుతూ ఉండాలి. అంతే తప్ప మనం సొంతంగా కొత్తగా ఈ విధి విధానాల్ని అనుసరిస్తూ బయట వాళ్ళని కూడా ఆ అక్కయ్య అని కానీ అన్నయ్య అని కానీ బోధించడం అనేది అంత సమంజసం కాదు. అందుకనే యుక్తియుక్తంగా ఏ విధంగా చేయాలి సేవ అనేది? యోగయుక్తంగా చేయాలి. అంటే మనం ఏ పని ప్రారంభించినా ఒక్క సెకను పరంధామంలో ఉన్న బాబాని, సూక్ష్మవతనంలో ఉన్న బాప్దాదాని స్మృతి చేసి ఆ పనిని ప్రారంభించవచ్చు. అర్థమవుతుందా? కాబట్టి మనం చేసే సేవ ఎలా ఉండాలి అంటే యుక్తియుక్తంగా ఉండాలి. బాబా ఉదాహరణలు ఇస్తారు, హనుమంతుడు ఉదాహరణ ఇస్తారు, యుక్తియుక్తంగా చేయండి. హనుమంతుడు చెప్పుల వద్ద కూర్చుని ఉంటూ రామకథను వింటూ ఉంటారు అని అంటారు కదా దేవాలయాల వద్ద.
ఆ విధంగా మనం ఏంటంటే ఒకటే బాబాకు మంచి పేరు రావాలి అన్న శ్రేష్ట లక్ష్యం, దృఢ సంకల్పం ఉందనుకోండి, ఆ సంకల్పం మన ద్వారా ఏ పొరపాటు జరగకుండా రక్షిస్తుంది అన్నమాట. అందుకనే చూడండి, నిమిత్త ఆత్మలు ఎక్కువ ప్రోగ్రామ్స్ అనౌన్స్ చేసేటప్పుడు, సేవ చెప్పేటప్పుడు కూడా, వస్తు సేవ కావచ్చు, ధన సేవ కావచ్చు, ఏ సేవనైనా అనౌన్స్ చేసేటప్పుడు ముందు శుభ సంకల్పాలు చేయండి అని అంటారు. ఎందుకంటే శుభ సంకల్పాలకున్నంత శక్తి అంతా ఇంత కాదన్నమాట. బ్రాహ్మణాత్మల యొక్క సంకల్పాలు చాలా శక్తిశాలి అంటారు బాబా. కాబట్టి స్వయాని కోసం, సర్వుల కోసం మనం శుద్ధ సంకల్పాలు, శ్రేష్ఠ సంకల్పాలు మనసులోకి ఉత్పన్నం అవ్వాలి అంటే మనం బాప్దాదా చెప్పిన మురళిని ఒకటికి ఒక ఎంత వీలైతే అన్నిసార్లు చదువుకుంటూ ఉండాలి, చింతన చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే చదవడం లేదా వినడం, చింతన చేయడం అలవాటైపోతుందో, ఎలా అయితే భక్తిలో ఎక్కడ చూసినా రాధా, ఎక్కడ చూసినా కృష్ణ, రాధా కృష్ణ, రాధా కృష్ణ అంటూ ఉంటారు భక్తాత్మలు అంటారు కదా బాబా. అలా మనం ఈ మురళిని మనం ప్రీతిగా లగంతో చదువుకుంటూ వింటూ మననం చేస్తూ ఉంటే అది జీర్ణమయ్యి మన ఆత్మ సంకల్పాల ద్వారా శక్తిని ఉత్పన్నం చేస్తుంది. అప్పుడు మన సేవ యథార్థమైన సేవ, సేవా ఖాతాని ఉన్నతం, సేవా ఖాతాని వృద్ధి చేస్తుంది. కాబట్టి ఇలా మనం రోజువారీ పురుషార్థం ద్వారా ప్రారబ్ధ ఖాతాని పెంచుకోవాలి. అదేవిధంగా సంతుష్టంగా ఉండటం, దీని మీద భక్తిలో కూడా చాలా కథలు ఉన్నాయి. చూడండి, ధర్మాత్మల విషయంలో కావచ్చు, మహాన్ భక్తి ఆత్మల విషయంలో కావచ్చు, వాళ్ళ యొక్క కథలు, చలనచిత్రాలు పరిశీలించినట్లయితే వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో విఘ్నాలు వచ్చినట్లు ఉంటాయి. కానీ వాళ్ళు ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా సంతృప్తిగా ఉంటూ భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ ఆఖరికి వాళ్ళు భగవంతుడిని ప్రత్యక్షం చేసే విధంగా వాళ్ళ పాత్ర పూర్తవుతుంది. అవన్నీ ఎలా తయారయ్యాయి కథలు అంటే, మన బ్రాహ్మణాత్మలు ఈ సంగమ యుగంలో బాబాని స్మృతి చేస్తూ, బాబా ప్రేమను పొందుతూ, బాబా ప్రేమను ప్రత్యక్షం చేస్తూ సోదరాత్మలందరికీ మన తండ్రి, నా తండ్రి వచ్చేశారు అని వాళ్ళకి అనిపించే విధంగా సేవ చేసినందుకు గుర్తుగానే. కాబట్టి మనం ఒక్కసారి ఆత్మిక చింతన చేద్దాము. బాబా మన పట్ల ఎంతటి ప్రేమ చూపిస్తున్నారో అంతటి ప్రేమను మనం స్వయంలో కూడా ఇముడ్చుకోవాలి. స్వయంలో దయ చూపించుకోవడం అంటే పురుషార్థం మీద దయ చూపించుకోవటం.
కాబట్టి ఈ సేవా ఖాతా మనం ఎప్పుడైతే సంతుష్టంగా ఉంటామో, అందరినీ సంతుష్టంగా చేస్తామో అప్పుడు ఆశీర్వాదాల ఖాతా వస్తుంది. ఇక మూడవది సేవా ఖాతా ఏంటంటే బాబాకి మంచి పేరు రావాలి, బాబా ప్రత్యక్షత జరగాలి. అంటే మనం చాలామంది ఏంటంటే కొంతమంది బ్రాహ్మణాత్మల్ని విమర్శిస్తూ ఉంటారు. ఒక టీచర్ బ్రాహ్మణుల్ని విమర్శిస్తూ ఉండవచ్చు. అంటే బాబాను విమర్శించట్లేదు కానీ టీచర్స్ని విమర్శించడం అని అనడం అదొక అపోహ మాత్రమే. బాబాను బ్రాహ్మణాత్మలని విమర్శించడం అంటే బాబాను విమర్శించడమే కదా. కాబట్టి బాబా అంటారు, చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోకండి, వకీలుగా అవ్వకండి, మీరే జడ్జిగా అవ్వకండి. కాబట్టి ఈ విధంగా మనం స్వయం సంతృప్తిగా ఉంటూ ఇతరులను కూడా సంతుష్టంగా ఉంచడం ద్వారా ఆశీర్వాదాల ఖాతా అనేది వస్తూ ఉంటుంది. అదే యోగయుక్తంగా యుక్తియుక్తంగా సేవ చేయడం ద్వారా సేవా ఖాతా వృద్ధి అవుతుంది. కనుక బాప్దాదా చెప్పినట్లుగా ఈ మనం ప్రతి ఒక్కరూ ఈ మూడు ఖాతాలు గనక వృద్ధి చేసుకున్నట్లయితే ఈ మూడు ఖాతాలు జమ అయిన వారి గుర్తు బాబా వినిపించారు ఈ మురళిలో. వాళ్ళు ఎలా ఉంటారంటే స్వయాన్ని సదా సహజ పురుషార్థిగా అనుభవం చేస్తూ ఉంటారు. ఎందుకు సహజ పురుషార్థిగా అనుభవం చేస్తూ ఉంటారు? ఎందుకంటే ఈ మూడు ఖాతాలు సంపన్నంగా సమృద్ధిగా ఉన్నాయి కదా. చేయవలసిన పురుషార్థం చేస్తున్నారు, అలాగే సంతుష్టంగా ఉంటున్నారు, అందరినీ ఉంచుతున్నారు. ఆశీర్వాదాల కథ. మూడవది, చేసే సేవ చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, యోగయుక్తంగా యుక్తియుక్తంగా చేస్తున్నారు. కాబట్టి ఈ మూడు ఖాతాలు ఉన్నట్లయితే వాళ్ళు ఎలా ఉంటారు? ఇంకా సహజంగానే ఉంటారు కదా పురుషార్థంలో. కష్టపడి కష్టపడి చేయరు. ఎందుకంటే రోజువారీ పురుషార్థపు యొక్క ప్రాలబ్ధ ఖాతా ఉంది. అమృత వేళ మిస్ చేయరు, మురళీ క్లాస్ మిస్ చేయరు, సాయంత్రం యోగం మిస్ చేయరు, రాత్రి బాబాకి గుడ్ నైట్ చేయడం మిస్ చేయరు, స్వమానం రాయటం మిస్ చేయరు, లేదా స్వమానం చింతన మిస్ చేయరు. ప్రారబ్ధ ఖాతా ఫుల్ మార్క్స్. ఇక రెండవది, వాళ్ళు సంతుష్టంగా ఉంటారు. ఎలాంటి విఘ్నం రానివ్వండి, ఆటంకం రానివ్వండి, చలించరు. ఎందుకంటే తెలుసు కదా అంతా మంచి జరుగుతుంది. బుద్ధిని ఉపయోగించి వాటిని దాటుకుంటారు. ఎలాగైనా ఆటంకం వచ్చినా చలించరు అంటే ఎంత పెద్ద ప్రమాదం వచ్చినా అలా కూర్చుని ఉండిపోమని కాదు కదా. బాబా మనకి బుద్ధిని ఇచ్చారు. యోగం ద్వారా బుద్ధి వికసితం అవుతుంది, దాన్ని దాటుకుంటారు. అలాగే మరి సేవ కూడా ఎలా చేస్తారు? బాబాని ప్రత్యక్షం చేసే విధంగా సేవ చేస్తుంటారు. మరి ఇన్ని మూడు ఖాతాలు, ఆశీర్వాదాల ఖాతా ఉంటే ర్యాకెట్ అన్నారు కదా బాబా, పురుషార్థంలో శ్రమే ఉండదు. అందువలన మనం చేసే పని వల్ల ఇతరులకి డిస్టర్బ్ అవుతుంది అనుకోండి, మన ర్యాకెట్ డౌన్, కిందకి దిగిపోద్ది వెంటనే.
అందుకని పురుషార్థం ఈ బాబా చెప్పిన ఈ చదువులో ముందుకు వెళ్ళాలి అంటే మూడు ఖాతాలను దృష్టిలో పెట్టుకోవాలి. మూడు ఖాతాలను దృష్టిలో పెట్టుకుని సహజ పురుషార్థిగా అవ్వాలి అంటే ఈ మూడు ఖాతాలను సంపన్నంగా చేసుకోవాలి. కాబట్టి బాబా అంటున్నారు, తండ్రితో, సేవతో, మొత్తం పరివారంతో ప్రేమ ఉంటే ఈ మూడు ప్రకారాల ప్రేమ శ్రమ నుండి విడుదల చేస్తుంది అని. కాబట్టి ఎవరిని కూడా విమర్శించకూడదు. బాబా పిల్లల్ని, సేవా విధానాన్ని, దేన్ని కూడా మనకి విమర్శ అనేది రాకూడదు. చెప్పేది తండ్రి, ఆ బాబాకే ఆ అధికారం ఉంది, ఇకెవరికీ లేదు. లేదా నిమిత్త ఆత్మలకి సూచన ఇచ్చే అధికారం ఉంటుంది అంతే. మిగతా వాళ్ళందరూ సంతుష్టంగా ఉంటూ ఈ పురుషార్థ మార్గంలో నడవాల్సి ఉంటుంది. కాబట్టి బాబాతో ప్రేమ ఉంచుకుందాం, సేవతో ప్రేమ ఉంచుకుందాం, అలాగే మన ప్రియమైన బ్రాహ్మణ పరివారంతో ప్రేమ ఉంచుకుందాం, శ్రమ నుండి విడుదల అవుదాం. మిగిలిన భాగం రేపటి రోజున విందాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
फरिश्ते करते हैं इंतजार, प्रभु मिलन का लिए उपहार, अपने वतन से रहे वो निहार। चल रे मन किरणों सहारे, मन वीणा के तार बोले।